లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ గెలుపులు చాలా కీలకం, చాలా అవసరం ఎన్నికల ముందు అనుకున్నాం. అనుకున్నట్టుగానే ఒక రకంగా నారా ఇద్దరు కూడా బంపర్ మెజార్టీలతోనే గెలిచారు. ఆ ఒక నియోజకవర్గానికి మొదటి నుంచి మంగళగిరి కేర్ ఆఫ్ గా ఆయనే ఉన్నా, నారా లోకేష్ గారు ఉన్నా, పిఠాపురంకి మాత్రం కేర్ ఆఫ్ గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయ్యారు. ఇది ఆ అంటే అదృష్టం వరించిందా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ తప్పిదాలు ప్రత్యర్థి బలహీనత కలిసి వచ్చిందా వీళ్ళిద్దరికి?
వాళ్ళ పోరాటాల ఫలితం అనాలి. ఎందుకంటే లోకేష్ నియోజకవర్గం వదిలి పారిపోవాల, అదే నియోజకవర్గం పోయిన చోట వెతుక్కుంటా కూర్చున్నాడు.
అవును
పోయిన తర్వాత అక్కడి నుంచి వదిలేసి ఏ కుప్పం చూసుకుంటాడు, పెనమలూరు చూసుకుంటాడు, విజయవాడ ఈస్ట్ చూసుకుంటాడు, ఇట్లాంటి వంద ప్రచారాలు జరిగినాయి.
అవును ఆ
బట్ ఈవెన్ పార్టీలో కూడా అందరూ సలహా ఇచ్చారు, కానీ మొండిగా కూర్చున్నాడు, మొండిగా నిలబడ్డాడు.
జరిగాయి. అవును ఉమ్, అవును అవును
అక్కడ బీసీలు తర్వాత కుల లెక్కలు తీసుకొచ్చిన తర్వాత కూడా ఆయన ఖచ్చితంగా నేను గెలుస్తాను, నేను జనంలోనే తిరుగుతున్నాను అన్నటువంటిది ఒక క్లియర్గా చేసుకొచ్చాడు.
అవును ఉమ్,
ఇంటింటి దగ్గరికి తిరిగాడు.
అవును అవును
వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చంద్రబాబు కూడా కుప్పంలో ఎప్పుడు తిరగల, జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందులు ఎప్పుడు తిరగల, రాజశేఖర్ రెడ్డి కూడా పులివెందులు ఎప్పుడు తిరిగి ఉండాలి.
ఆ, ఉమ్,
అంత పోయిన చోట వెళ్ళి వెతుక్కుని, ఇప్పుడు చంద్రగిరి ఓడిపోయినటువంటి చంద్రబాబు నాయుడు నియోజకవర్గం మార్చుకుని కుప్పం వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగా జ ఇక్కడ లోకేష్ చేయలే, నిలబడ్డాడు, కలబడ్డాడు, కష్టపడ్డాడు.
అవును ఉమ్, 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 అవును
కాబట్టి కష్టపడి సాధించినటువంటిది పోయిన చోటే గెలవటం, అది కూడా బంపర్ మెజార్టీతో అనేటటువంటిది లోకేష్కు ఉన్నటువంటి సక్సెస్ సూత్రం ఒప్పుకోవాలి. అతను అతని పట్టుదలను అభినందించాలి.
ఉమ్, ఉమ్, గుర్తుపెట్టుకోవాలేమో ఏరియా ఆయన లైఫ్ లాంగ్.
అలాగే ప అంతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి వచ్చేటప్పటికి ఒక సేఫ్ ప్లేస్ ఎత్తుక్కున్నారు ఆయన.
ఉమ్, ఉమ్.
అంతకుముందు.